దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతిదినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. కాబట్టి ఆ వాగ్దానము వినటం అనేది చాలా మంచి విషయము. అలాగే అనేక మందికి మీరు ఈ వాక్యాలు పంపించండి, వాళ్ళు కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఇవాళ దేవుడు మనతో ఏం వాగ్దానం మాట్లాడబోతున్నాడు అని చెప్పి మనం చూస్తే కనుక, నిర్గమకాండము 33వ అధ్యాయం మనం చూసినట్లయితే, నిర్గమకాండము 33వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకుందాం. 33:19లో చూస్తే, నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచదను అంటున్నాడు. ఏమంటాడు దేవుడు? నా మంచితనం అంతయు నీ ఎదుట కనుపరచదను. నిజంగా దేవుడు ఎంత మంచివాడంటే అండి, మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపములు చేసినా సరే మనల్ని ఏం చేస్తూ ఉంటాడు ఆయన? నశింపు చేయడు. నశించిపోవటం ఆయన ఇష్టం లేదు. చాలా మంచివాడు. ఎన్ని పాపములు చేసినా, ఎన్ని తప్పులు చేసినా సరే మనం ఒక్కసారి ప్రార్థన చేస్తే కనుక కన్నీటితో హృదయపూర్వకంగా దేవుడు క్షమిస్తాడు. అంత మంచివాడు. కరుణ కటాక్షం కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు. మన పట్ల మనం అంటే చాలా ఇష్టం దేవునికి. అయితే అలాంటిది దేవుని యొక్క మంచితనం గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. దేవుడు మన కుటుంబం పట్ల కనుక మంచితనంగా దేవుడు ఉంటే కనుక మనకు ఎన్నో ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. మన కుటుంబం పట్ల ఆయన మంచి చూపిస్తే కనుక ఎన్నో ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. మనము నిజంగా ఆయన యొక్క మంచితనాన్ని మన మెదడుతో మనం ఊహించుకోలేము. ఎంతో గొప్ప కార్యం చేయగలరు ఆయన. మనుషులకు అసాధ్యమైంది కూడా దేవునికి అన్ని సాధ్యమే కదండి. మరి ఆది కాండం మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం, దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని చేసేటప్పుడు ఏమంటాడంటే మంచిది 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 అంటాడు. సూర్యచంద్రలో మరి చంద్రుడు సూర్యుడిని క్రియేట్ చేశాడు, మంచిదని ఎంచాడు దేవుడు. భూమి ఆకాశము దేవుడు సృజించాడు, అది మంచిదని దేవుడు ఎంచాడు. అలాగా ప్రతి ఒక్క సృష్టిని కూడా దేవుడు ఏం చేశాడు? అది మంచిగా ఉంది అని ఎంచాడు. మనల్ని కూడా దేవుడు వీళ్ళు మంచిగా ఉంటారు భూమి మీద అని చెప్పి చేశాడు. ఆయన యొక్క స్వరూపంలో మనం చేశాడు. ఆయన యొక్క ఆత్మ, మంచి ఆత్మ మనకి ఇచ్చాడు. కానీ మనము సాతాను యొక్క మాయలో పడిపోయి దురాత్మలు మనలోకి వస్తూ ఉంటాయి కదా. అయితే దేవుడు ఆయన యొక్క మంచితనం అనేది మన కుటుంబం మీద ఉండాలి. మన కుటుంబం మీద ఉంటే కనుక ఎంతో జీవించబడుతూ ఉంటాం, ఆశీర్వదింపబడుతూ ఉంటాం. యోబు కుటుంబం దేవుని యొక్క కటాక్షము, మంచితనము మరి ఆ యోబు యొక్క కుటుంబం మీద ఉన్నది. అందువల్లనే దేవుడు కంచె వేశాడు. ఎటువంటి సాతానిక క్రియలు రాకుండా కంచె వేశాడు అన్నమాట యోబు కుటుంబానికి చుట్టూ కదా. అలాగా మరి మంచితనము అంటే కనుక ఒక అద్భుత కార్యం ఉంటుంది, దీవెన, ఒక అద్భుత కార్యము, దీవెన. అందుకనే ఇశ్రాయేలీలకు దేవుడు ఎంతో మంచి చేశాడు. బండ నుంచి నీళ్లు రావటం ఏంటంటే చెప్పండి, ఎక్కడైనా వస్తాయి ఆ బండ నుంచి నీళ్ళు? లేదు. కానీ దేవుడు అక్కడ వచ్చేలా చేశాడు. చేసి దేవుని యొక్క మంచితనాన్ని, వారి మీద ఉండే ప్రేమను దేవుడు కనపరుచుకున్నాడు ఇశ్రాయేలు పట్ల. అలాగే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేశాడు దేవుడు. చేసి అక్కడ కూడా దేవుడు ఎంత శక్తిమంతుడో, ఇశ్రాయేల్ని ఎంత ప్రేమిస్తూ ఉన్నాడో, వారి మీద ఎంత దయ కలిగి ఉన్నాడో, వారి దగ్గర దేవుడు ఎంత మంచితనంగా ఉన్నాడో అద్భుత కార్యం ద్వారా దేవుడు చూపిస్తూ ఉన్నాడు కదా. అందుకే అంటున్నాడు, నా మంచితనం అంతా నీ ఎదుట కనపరచిందని అంటున్నాడు. ఎలా కనపరుస్తాడు మంచితనం అంటే? ఒక అద్భుత కార్యం నీ కుటుంబంలో జరిగిస్తాడు దేవుడు. ఒక ఆశ్చర్య కార్యం నీ కుటుంబంలో జరిగిస్తాడు. జరిగించి నేను సైన్యములకు అధిపతి యెహోవాను ఈ కార్యము జరిగించాను దేవుడు అంటూ ఉంటాడు. అది మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క మంచితనాన్ని మనము విడిచిపెట్టకూడదు. ఆయనకి నచ్చినట్లుగా మనం ఉండాలి. ప్రభువా, మరి ప్రతి ఒక్క రోజు మనం నిద్ర లేస్తున్నామంటే కనుక ఉదయం ఆయన ఇచ్చినటువంటి మరి ఆ యొక్క ఆయుష్ వలన మనం లేస్తూ ఉన్నాం. అంతేగాని మన యొక్క సొంతగా తినే ఆహారం వల్ల కాదు, తాగే పానీయం వల్ల కాదు, తీసుకునే బలమైన ఆహారం వల్ల కాదు, అలానే వ్యాయామం వల్ల కాదు, ఎక్సర్సైజెస్ వల్ల కాదు, ఇవన్నీ వాటి వల్ల కాదు. దేవుని యొక్క నోటి మాట వలన, దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క మంచితనం వలన మనం మంచిగా నిద్ర లేస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన యొక్క మంచితనాన్ని మనం గుర్తించి ఆయనకి మంచి ఈవులు మనం ఇవ్వాలి, మంచి పండ్లు, మంచి ఫలాలు ఆయనకి మనం ఇవ్వాలి. ప్రభువా, నాకు ఇచ్చావు, నేను చూడు ఎంత నీలో ఎంత ఎదుగుతూ ఉన్నాను. ఒక ఒలివ మొక్కల వల్లే మనం దేవుళ్ళు ఎదుగుతూ ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అంటున్నాడు దేవుడు, నా మంచితనం అంతా మీ ఎదుట నేను కనపరుస్తాను అంటున్నాడు. దేవుడు కనపరిస్తే కనుక చాలా చక్కగా మన కుటుంబాలు దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను చెప్పిన మంచి మార్గంలో నువ్వు వెళ్ళాలి, నువ్వు చెడు మార్గం ఎంచుకుంటూ ఉన్నావు. కొన్నిసార్లు ఆశీర్వాదాలు రావు, ఎందుకంటే కనుక మీరు చెడు మార్గం ఎంచుకున్నారు. దేవుడు ఎంత మంచివాడు, ఆయన చెప్పిన మార్గం చాలా మంచిదని చెప్పి ఆలోచించట్లేదు. మీకు సొంతగా మీరు వేరే మార్గం ఎంచుకొని దానిలో వెళ్తున్నారు. దానిలో వెళ్తూ మీకు ఆశీర్వాదాలు రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? మీకు దీవెనలు రావాలంటే ఎలా వస్తాయి చెప్పండి? దేవుడు ఎంత మంచివాడు, ఆయన చెప్పినటువంటి మంచి మార్గంలో మనం వెళ్ళాలి. అట్లా వెళ్ళినప్పుడే మనకి ఆయన సహాయం చేస్తాడు. ఎటువంటి ఆపదలు వస్తే దాన్ని తొలగిస్తాడు దేవుడు. చాలా చక్కగా నడిపిస్తాడు అన్నమాట దేవుడు మనకు ఎంతో మంచివాడు కాబట్టి. అలానే ఇంకా యెహోవా ఆ నామమును నీ ఎదుట ప్రకటించెదను అంటున్నాడు. ఆయన ఎంత గొప్పవాడు. ఆ మంచి ఎలాగ మంచి కనపరచడం వలన నువ్వు అనుకుంటావు, నీ యొక్క హృదయంలో అనుకుంటావు, దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత గొప్పవాడు. మనం కూడా మరి చాలా ట్రాఫిక్ ఉండిపోయింది. మా అక్కగారిని మరి కాలేజ్ దగ్గర దింపడానికి నేను బండి మీద వెళ్ళినప్పుడు చాలా ట్రాఫిక్ అయిపోయింది. మంచిగా వదిలిపెట్టాను, బాగానే ఉంది. వచ్చేటప్పుడు నాకు కొంచెం రూట్ అర్థం కాదు. ప్రభా ప్రభా ప్రార్థన చేసుకుంటా, ఏమండి మనకేం రూట్లు అంతగా ఐడియా ఉండదు, ఎటు వెళ్తున్నా నాకే తెలియదు, ఎటు వెళ్తున్నాను. చివరికి కొంతసేపటి తర్వాత ఎట్లానో దేవుడి దయ వల్ల గమ్యాన్ని చేరాలన్నమాట. అలాగా ఆయన నమ్ముకున్న బిడ్డ ఆయన విడిచిపెట్టడు. మంచితనంగా అద్భుత కార్యములు జరిగిస్తూనే ఉంటాడు కదండి, అద్భుత కార్యములు జరిగిస్తూనే ఉంటాడు. మనల్ని ఎప్పుడు చూసినా నేను అప్పుడు అనుకున్నా మంచిగా దేవుడు నాకు ఒక మార్గం చూపించాడు ప్రార్థన చేస్తున్నప్పుడు అని చెప్పి అనుకున్నాను. అబ్బా దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన ఎంత శక్తివంతుడు, అబ్బో ఈ లోకంలో ఎన్నో కోట్ల కోట్ల మంది, మిలియన్స్ బిలియన్స్ మంది ఉన్నా కానీ ఆయన కనుదృష్టి నన్ను విడిచిపెట్టి పోలేదు అనుకున్నాను నేను. ఇదే అనుకున్న మాట, ఆయన కనుదృష్టి నా మీద ఉన్నది. అంతమంది ఉన్నా సరే ఆయన కన్ను నా మీద కూడా వేశాడు, చక్కగా నన్ను చూస్తూ ఉన్నాడు, ఎటు వెళ్తున్నాను అంతా కూడా గమనిస్తూ ఉన్నాడు, మంచిగా నాకు మార్గం చూపించాడని చెప్పి నేను ఎంతో సంతోషపడ్డాను. అట్లాగా దేవుని యొక్క మంచితనము మీరు చూసారంటే కనుక మీ మైండ్లో హృదయంలో అలా అనుకుంటారు, అబ్బా ఎంత గొప్పవాడు దేవుడు, ఎంత కనికరపరుడో, ఎంత ఆయన మన పట్ల ప్రేమ చూపిస్తున్నాడని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యొక్క మంచితనం మీ కుటుంబం మీదకి రావాలి. ఈరోజు రావాలంటే ఈ వాక్యాలు శ్రద్ధగా మీరు గమనించి, ఈ వాక్యాలు గమనించి ప్రార్థనలో మీరు బాగా ముందుకు వెళ్తూ ఉండాలి కదండి. దేవుని దగ్గర మంచివాడుగా అనిపించుకోవాలి. నేను చూసినప్పుడు దేవుడు ఒక మంచి ఫలాలు దేవుడు కనపడాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నీ కుటుంబానికి దేవుడు మంచితనంగా కనపడతాడని చెప్పి ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానంలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.